I'm doctor Ashalatha. ఇక్కడ పార్వతీపురం మండలం నుంచి ప- పనసభద్ర ఊరు నుంచి ఒక ఆరుగురు పేషెంట్లు వచ్చారు. వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, ఇంట్లో వంట వండేటప్పుడు పోపులు పోపు వేయడానికి నూనె అనుకుని వేరే హెర్బిసైడ్, గడ్డి మందు లాంటిది వాడేశారనమాట. అది ఆ వంట వండి దాన్ని తినేశారు. దానివల్ల వాళ్ళకి కడుపు నొప్పి, వాంతులు, కళ్ళు తిరగడం ఈ కంప్లైంట్స్తో వచ్చారు. వాళ్ళకైతే స్టమక్ వాష్ అవన్నీ ఇప్పించాము. ట్రీట్మెంట్ అంతా వెళ్తుంది. ప్రజెంట్ అయితే పేషెంట్ స్టేబుల్గానే ఉన్నారు. అబ్జర్వేషన్లో ఉండాలి. సరేనా? ఆరుగురు.
నా మా ఊరి పేరు పనసభద్ర, నా పేరు మువ్వల రమేష్. ఇంట్లో నూనె అయిపోయిందని అయితే గడ్డి మందుతో వండేసింది. తనకి వండిందని గడ్డి మందుతో వండిందని తెలియదు, నూనె అనుకుని కూర వండింది. అది తెలియక మేము ఆరుగురం తినేసాము. తిన్నాక తెలిసింది అది వండింది నూనెతో కాదు గడ్డి మందుతో వండేసిందని తర్వాత తెలిసింది. వెంటనే హాస్పిటల్కి వచ్చాము. తనకు కూడా తెలియదు అదే మందని, నూనె అనుకుని వేసి కూర వండేసింది. అదే పేరు కింద కూర కూడా వండేసింది కలిసి, మాకందరికి తెలియదు. తర్వాత మళ్ళీ వేరే కూర వండేటప్పుడు అది మళ్ళీ నూనె వేసాం. నూనె వేసింది ఏటి ఇలా మాడిపోయింది చూసేసరికి ఏ నూనె వేసాం అనేసరికి ఇది అనేసరికి అది తెలిసింది, అది నూనె కాదు గడ్డి మందు అని చెప్పారు.